హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం వచ్చేయండి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొన్ని మెంతులు, అలాగే రెండు స్పూన్లు ధనియాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చి తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత వీటిని మధ్యలో కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చి బాగా మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టి ఈ పచ్చిమిర్చిని మగ్గేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. లేదంటే కింద ఉన్న నువ్వులు ధనియాలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. మీరు ఈ పచ్చడికి ఇలాంటి మిర్చిని తీసుకోవాలి. బాగా సన్నగా బాగా ఇంకా డార్క్ కలర్లో ఉండే పచ్చిమిర్చి తీసుకున్నారంటే అవి బాగా కారంగా ఉంటాయి. పచ్చడి అనేది చాలా ఘాటుగా ఉంటుందన్నమాట, తినలేరు. వీటిలన్నిటిని ఈ విధంగా మగ్గిన తర్వాత చల్లారించుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పక్క పెట్టుకున్నాను, అది కూడా వాటర్తో పాటు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా చీలికగా కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనపప్పు వేసుకుని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చట్నీలో కలుపుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఇది టిఫిన్స్లోకి, రైస్లోకి బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.